Hi hello welcome back to my channel Simhadrilaxmi one four three అండి. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరికీ ముందుగా గుడ్ ఈవినింగ్ అండి. ఇదైతే ఈవినింగ్ షూట్ చేస్తున్నాను. మా ఇంట్లో అయితే నేను రామయ్య తండ్రి పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఈ వారం నుంచేని. ఇంకా మార్నింగ్ గుడికి వెళ్దాం అనుకున్నాను, అవ్వలేదు. ఐదు రోజు ఐదో లక్ష వారం. నేను సాయిబాబా గుడికి ఐదు వారాలు వెళ్ళాను, ఈరోజు ఐదే వారం. కానీ వీలు కాలేదండి, వెళ్ళలేదు. ఇంకా నెక్స్ట్ వారమైనా వెళ్ళాలి, లేదంటే పూజ అయ్యాకైనా. ఫుల్గా మేఘాలు లేసాయండి, వర్షం అయితే పడట్లేదు. వర్షం పడినట్టుంటే వెళ్ళాం, లేదంటే వెళ్దాం అనుకుంటాను. ఏం జరుగుతుందని కూడా తెలియదు. ఇంకా ఇప్పుడైతే మా ఇంట్లో రామదేవుడి పూజ అయితే నేను ఫస్ట్ టైం అండి. ఏదో నాకు తెలిసినట్టుగా మా ఫ్రెండ్ ఒక అమ్మాయి చేసింది, తనకి బాగుంది అంటే బాగుందంటే తను చేసింది ఇలా చేయదానా బాగుంటుంది అంటే ఇంకెలా మా ఇంటి దేవుడు కూడా రామయ్య తండ్రి అలా అనేసి మా ఇంట్లో పూజ అయితే నేను స్టార్ట్ చేశానండి. ఇదైతే ఐదు లక్ష వారాలు ఐదు ఆదివారాలు చేయాలంట. నాకైతే తెలీదు, మా అత్తమ్మ కూడా ఎప్పుడు చేయలేదండి. నేను ఇంకా కొంచెం మా ఫ్రెండ్ అని కొనుక్కొని ఎలా చేయాలి ఏంటి అని కొంచెం కొనుక్కున్నానండి. ఆ తర్వాత ఏమంచి యూట్యూబ్లో చూశానండి ఎలా చేయాలి ఏంటి అనేసి. ఏదో నాకు తెలిసినట్టుగా అంటే నేను చూసింది నాకు అర్థమైనట్టుగా అయితే నేను ఏం చేసుకున్నానండి. ఏమైనా తప్పులు ఉంటే అంతా రామయ్య తండ్రి చేసుకుంటారు. నేను ఎలా చేసేసుకున్నాను ఏంటి చూపిస్తాను రండి ఫ్రెండ్. అంటే సర్వ్ చేశాను మొత్తం మొత్తం పే చేసాను. ఇంకా మా హస్బెండ్ ఇప్పుడే వచ్చారు కాలేజ్ నుంచి. పూజ మార్నింగ్ చేసుకోవచ్చు, మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు. కానీ నాకు మార్నింగ్ వీలు కాలేదు. వీలు కాకపోవడం వల్ల అయితే ఇప్పుడైతే నైట్ చేసేసుకుంటే సాయంత్రం చేసేసుకుంటాను నన్నండి, ఎప్పుడైనా పర్లేదు. ఇంకా మా హస్బెండ్ ఇద్దరం కలిపి చేసుకుందాం అనే ఉద్దేశం మీద, అంటే వీలు కాలేదంటే ఇద్దరం కలిపి చేసుకుందామా నేను మా హస్బెండ్ ఆ పూజ చక్కగా మనస్ఫూర్తిగా పూజ చేసుకోవచ్చు ఆ రామయ్య తండ్రిని సీతమ్మని అనేసి ఇంకిద్దరం కలిసి చేద్దాం అనేసి అయితే ఇప్పుడు సాయంత్రం అయితే మా హస్బెండ్ ఎలాగ కాలేజీ నుంచి పావు తక్కువ వరకు వచ్చేస్తారండి. పూజ ఆరు ఆరున్నరకు స్టార్ట్ చేయొచ్చు కదా, ఇప్పుడు ఏంటి టైం ఆరు అయింది. మా హస్బెండ్ వచ్చి స్నానంకి వెళ్ళారు. నేనైతే మొత్తం పూజ అయితే రెడీ చేశాను. ఎలా అంటే నాకు తెలిసినట్టు చేశాను. ఏమైనా తప్పులుంటే మీరు మీలో ఎవరైనా చేసుంటే నాకు కామెంట్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే పైన పటారం అయితే తీసేసి కింద పెట్టానండి. పైన డైలీ పూజ చేసినట్టేనే అన్ని పూజకి రెడీ చేశాను. ఇంక పెద్ద పూజ రెడీ చేయాలి. ఇక్కడైతే నుంచి రామయ్య తండ్రి పటం తీసి ఇంకా పువ్వులు దాంట్లో గుచ్చానండి. కథ పుస్తకం పెట్టాను. ఇంకా రవ్వ ఉండలు చేసి పెడతారంటే నాకు మొన్న video ఎవరైనా చూస్తుంటే కామెంట్ చేయండి. రవ్వ ఉండలు నేను చేయలేదు. ఐదు ఉండలు ఇంకా మూడు జతల పళ్ళు అండి, యాపిల్, మామిడి పళ్ళు, ఇంకా బనానా అరటి పళ్ళు ఇవి పెట్టేశానండి. ఆకు చెక్క తాంబూలం ఇంతేనండి. నెయ్యికైతే దీపాలు రెడీ చేశాను, విఘ్నేశ్వరుడికి రెడీ చేశాను, పువ్వులు నెయ్యి దీపం మొత్తం అయితే ఇలా రెడీ చేసేసుకున్నానండి.
నేనైతే ఫస్ట్ టైం అంటే రామయ్య తండ్రి ప్రసాదం తినడం. ఏం లేదండి, నూక రవ్వ పాలు కొంచెం నేను నెయ్యి వేసాను ఫ్లేవర్ బాగుంటుందని. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎంత బాగుంటుంది అనుకోలేదు. నేను చిన్న చిన్న ఉండలే అయితే చేశానండి. వచ్చే వారం కొంచెం పెద్ద పెద్ద చేయొచ్చు, ప్రసాదంలో తినొచ్చుకు. అంతా శ్రీరామచంద్రుడి మహిమ ఎంత బాగుందంటే. పూజ అయితే అయిపోయిందండి. ఇంకా ముగ్గురికే ఆ పలదానాలు కూడా ఇచ్చేసినానండి, చూపిస్తాను చూడండి. పూజ అయితే ఇప్పుడే అయిపోయిందండి. మొత్తం ప్రశాంతంగా ఏదో నాకు తెలిసినట్టు రెడీ చేసేసుకున్నానండి. ఇంకా ఐదు ఉండలు చూ పెట్టాను. నేను ఈరోజు ఉపవాసం ఉన్నానండి, అందుకే ఇంకా పూజ అవగానే ప్రసాదం స్వీకరించేసినాను. ఇలా నెయ్యి దీపాలు పెట్టేసి ఇలా నాకు తెలిసినట్టు అయితే పూజ చేసేసుకున్నానండి. సక్సెస్ఫుల్గా ఫస్ట్ రోజు అయితే పూజ కంప్లీట్ అయిపోయిందండి. పైన మామూలు డైలీ చేసినట్టు నెయ్యి దీపం పెట్టేసి ఆకు చెక్క పెట్టేసానండి. ఇది ఫైనల్గా అయితే మా ఇంట్లో రామదేవుడు పూజ అయితే సక్సెస్ఫుల్ అయిపోయిందండి. ఫస్ట్ వారం ఫస్ట్ రోజు టైం ఏంచి ఏడవుతుంది. ఇప్పుడే పూజ అయితే కంప్లీట్ అయ్యి ఇప్పుడే పూజ అయిపోయింది. మొత్తం చూపిస్తాను చూడండి. ఇంకా అయితే ముగ్గురికి పలదానాలు ఇచ్చేసినానండి, పంతులకి ఇంకా మా పక్కింటి ఆంటీ వాళ్ళకి ముగ్గురికి అయిపోయిందండి. కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. ఇంకా అందరికీ గుడ్ న్యూస్ అండి, ఏంటనేసి మళ్ళీ చెప్తాను, మరో వీడియోలో చెప్తాను, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. చక్కగా నాకు తెలిసినట్టు ఇంక నేను మార్నింగ్ నుంచి ఏం తినలేదండి. వాటర్ మెలన్ తిన్నా, ఉపవాసం ఉన్నా, ఫ్రూట్సే ఓన్లీ వాటర్ మెలనే. చక్కగా ప్రసాదం కూడా ఇప్పుడే తీ స్వీకరించానండి. ఫైనల్గా అయితే మా ఇంట్లో రామదేవుడు పూజ అయితే సక్సెస్ఫుల్ అయిపోయిందండి. ఫస్ట్ వారం ఫస్ట్ రోజు టైం ఏంచి ఏడవుతుంది. ఇప్పుడే పూజ అయితే కంప్లీట్ అయ్యి ఇప్పుడే పూజ అయిపోయింది. మొత్తం చూపిస్తాను చూడండి. ఇంకా అయితే గుడికి వెళ్దాం అనుకున్నామండి. మాకైతే చిన్న చినుకులు పడుతున్నాయి. ఇంకా ఈ రోజు అయితే వెళ్ళడం కుదరలేదండి. నెక్స్ట్ లక్షవారం అయినా కొంచెం తొందరగా బయలుదేరి ఇంకా గుడికి అయితే వెళ్ళేసి రావాలండి. నాలుగు వారాలు సక్సెస్ఫుల్ అయిపోయి ఈరోజు అయిపోయింది. నేను ఇంకా మార్నింగ్ నుంచి ఉప ఉపవాసం ఉందాం అనుకున్నాను. ఇంకెళ్ళొచ్చాక కొంచెం ఎనర్జీ కావాలి కదా, ఇంకా దగ్గర కూడా దగ్గర అంటే దగ్గరే కానీ నడుచుకొని ఒక కిలోమీటర్ నడిచి వెళ్ళాలండి. అలా అనేసి మరి ఎందుకు సాయంత్రం వెళ్దాం అనుకున్నాము. ఇప్పుడు టైం ఏం ఏడయింది. గుడి క్లోజ్ ఉంటుంది, ఓపెన్ చేసి ఉంటుంది అనుకుంటున్నాను, నాకు తెలియదు నైట్ ఎంతవరకు ఉంటుందో. ఇంకా మాకు చిన్న చినుకులు కూడా స్టార్ట్ అయ్యాయి. ఎందుకులే వచ్చే లక్షవారం కొంచెం మార్నింగ్ తొందరగా లేచి గుడికి వెళ్ళి వచ్చేస్తే ఐదు లక్ష వారాలు కంప్లీట్ అయిపోతుందండి. ఇంకెప్పుడైనా గుడికి వెళ్ళాలనిపిస్తే వెళ్ళొచ్చు. సక్సెస్ఫుల్గా మా ఇంట్లో అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూసారా, ఆ శ్రీరామ తండ్రి మాతో పాటు మా సబ్స్క్రైబర్స్ అందరినీ చూసిన వాళ్ళందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో వీడియోతో కలుద్దాం, చూస్తూనే ఉండండి. అలాగే మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.